ఫ్రెండ్స్, మూడు నగరాల్లో భారీ పేలుడు, తీవ్ర టెన్షన్లో సీఎం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా రాయచోటిలో పట్టుబడిన అబూబకర్ సిద్దికి, మహమ్మద్ మన్సూర్ అలీలు కరుడుగట్టిన ఉగ్రవాదులు. దేశంలోని మూడు ప్రధాన నగరాలతో పాటు రైలు మార్గాలను పేల్చడానికి పన్నాగం పన్నారు. వారి ఇళ్లలో మూడు నగరాలు రైల్వే నెట్వర్క్ల చిత్రపటాలు లభ్యమయ్యాయి. ఈ ఇద్దరు తమిళనాడులో వరుస బాంబు పేలుళ్లలో నిందితులుగా ఉన్నారు అని కర్నూలు డీఐజీ కోయ ప్రవీణ్ వెల్లడించారు. రాయచోటిలో అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో కలిసి ఆయన గురువారం విలేకరులతో మాట్లాడారు. ఇవి ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సిద్దికి, మన్సూర్ అలీలను మూడు రోజుల క్రితం ఐబీ అధికారులు అరెస్ట్ చేసి చెన్నై తీసుకెళ్లారు. ఐబీ అధికారులు అరెస్ట్ చేశాక అన్నమయ్య జిల్లా పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. వారి ఇళ్లలో సోదాలు చేసి పేలుడు పదార్థాలు, బకెట్, సూట్ కేసు, అదేవిధంగా బాంబులు స్వాధీనం చేసుకున్నారు. సూట్ కేసు బాంబులను రాయచోటి డీఎస్పీ కార్యాలయం సమీపంలో ఆక్టోపస్ బృందం పోలీసులు నిర్వీర్యం చేశారు. అయితే ఉగ్రవాదులు ఇద్దరిని సోమవారం సోదరులుగా అనుమానిస్తున్నాం. వారికి ఆల్ ఉమా అనే తీవ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఐసిస్, ఆల్ ఉమా ఒకే రకమైన భావజాలం కలిగి ఉంటాయని, వీరు రెండు వేల పదకొండులో భాజపా అగ్రనేత ఎల్కే అద్వానీ రథయాత్ర సందర్భంగా మధురలో బాంబు పేల్చడానికి కుట్ర పన్నారని చెప్పారు. Thank for watching friends.